ఓకే, నమస్కారం. ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మా జిల్లా అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు, మార్కెట్ మన అదే సిస్టర్ గారు, గ్రంథాలయ శాఖ, మా ప్రమోద్ గారు, ఇతర మిత్రులు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు భువనగిరిలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, ఇక్కడ మహిళా శక్తి సెంటర్ ఏదైతే ఆ, ఆ, మీ సేవా సెంటర్ తెలంగాణలో ముందుగా భువనగిరిలో ఓపెన్ చేసుకుంటున్నాం. అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్, ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ లో సందర్భంగా మరి ఎంపీ గారు మేమంతా కలిసి ఇనాగ్రేషన్ చేసుకున్నాం కలెక్టర్ గారితో పాటు. సరే, ఈరోజు మరి రాజకీయంగా చూస్తే చాలా వేడి వాడిగా నడుస్తా ఉంది. ఈరోజు కవితమ్మ మరి మొన్నటి నుంచి ఏదైతే కాళేశ్వరం అవినీతి సొమ్ము మీద, కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోవడం మీద, ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ మీద అసెంబ్లీలో మేము ఆ యొక్క ఆ కమిషన్ రిపోర్టు అసెంబ్లీలో పెట్టి ముఖ్యమంత్రి గారు, మరి మంత్రులు మంత్రులు ఒక నిమిషం, మంత్రులు గాని అందరం మరి అసెంబ్లీలో దాని మీద షార్ట్ డిస్కషన్ పెట్టిన సందర్భంగా మరి ఓ పక్క అది జరుగుతుండగానే వాళ్ళు చేసిన తప్పులను ఎండగట్టే కార్యక్రమంలో భాగంగా ప్రాణహితను ప్రాణహిత పేరును మార్చి ప్రాణహిత సుజలా స్రవంతిని మరి కాళేశ్వరం పేరుగా మార్చి అక్కడ తుమ్మిడిహట్టి నుంచి ఇక్కడ మేడిగడ్డకు తరలించి ఆయన పదకొండు వేల కోట్లు పెట్టినాక కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వేల కోట్లు, టీఆర్ఎస్ కూడా నాటి టీఆర్ఎస్ ఆరు వేల కోట్లు పెట్టినాక ప్రాజెక్ట్ కిందికి తరలించి వేల కోట్లు ఓ పక్క ఇరిగేషన్ మినిస్టర్, కేంద్ర ఇరిగేషన్ మినిస్టర్ ప్రాణహితల అనువైన స్థలం అని చెప్పినాక కూడా అక్కడి నుంచి కిందికి షిఫ్ట్ చేశారు. రిటైర్డ్ ఇంజనీర్స్ కమిటీ కూడా ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వం వేసిన కంపెనీ అక్కడ ప్రాజెక్టు కట్టొద్దు మేడిగడ్డలో అని చెప్పినాక కూడా ప్రాణహిత నుంచి కిందికి తీసుకెళ్లి తొమ్మిది మేడిగడ్డ దగ్గర కట్టి లక్ష కోట్ల మరి ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసే కార్యక్రమం చేసిన సందర్భంగా సరే అది ప్రాజెక్టును కిందికి తీసుకెళ్లడమే కాకుండా డబ్బులు దుర్వినియోగం చేసుడే కాకుండా ఆఖరిగా కట్టిన ప్రాజెక్టు కూడా కూలిపోయింది. అంటే ఇది ఒక ఏడో ఏడో వింత కాదు, ఎనిమిదో వింతగా ప్రపంచంలో ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎక్కడ కూలిన దాఖలాలు లేవు. అట్లాంటి ఘనకార్యాలు చేసిన వాళ్ళు ఈరోజు మరి నీళ్లు ఎందుకు వదలలేదు అనేది కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ అంటున్న సందర్భంగా మరి అసెంబ్లీలో మరి షార్ట్ డిస్కషన్ అయింది. అది జరుగుతున్న సందర్భంగానే కవితమ్మ మరి ఈరోజు మా నాయనకు మచ్చ వస్తుంది, ఈరోజు కే హరీష్ రావు, సంతోష్ రావు వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు, వాళ్ళ వల్లనే మా నాయనకు మచ్చ ఏర్పడ్డది అని చెప్పి ఆమె టిఆర్ఎస్ ఈనాటి బీఆర్ఎస్ అవినీతిని ఏదైతే మేము అసెంబ్లీలో షార్ట్ డిస్కషన్ పెట్టి సిబిఐకి అప్పచెప్పినాం. PC Ghosh, vigilance, national dam safety authority వాళ్ళందరూ కూడా వాళ్ళని ఇండక్ట్ చేసిండ్రు. సిబిఐ ఎంక్వైరీ మొదలే కాలేదు. కవితమ్మ మరి మేము అవినీతి జరిగింది బీఆర్ఎస్ పార్టీల హరీష్ రావు ఇరిగేషన్ మినిస్టర్, అట్లనే సంతోష్ రావులు డబ్బులు తీసుకున్నారు, అవినీతికి పాల్పడ్డారని మరి ఆమె ఫస్ట్ ఎవిడెన్స్ ఆమె ఇవ్వడం జరిగింది. అది కూడా మరి పత్రిక పాత్రికేయుల సాక్షిగా ప్రజలందరికీ కూడా తెలియజేసే కార్యక్రమం జరిగింది. ఈ రాష్ట్రంలో అవినీతి జరిగింది, అవినీతి వల్ల ప్రాజెక్టు ఊడిపోయింది, అదే వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నారని ఆమె చెప్తుంది. మేమంటున్నాం ఈరోజు ఆ అవినీతి సొమ్ము మరి ముఖ్యమంత్రి చెప్తేనే కదా హరీష్ రావు కూడా తీసుకునేదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఆ కుటుంబ సభ్యులు అడ్డగోలు అవినీతి చేసిండ్రు. ఈరోజు ఆ సంపాదించిన సొమ్మును పంచుకునే దగ్గర మరి పంచాయతీలు అయినట్టున్నాయి. గత నాలుగైదు నెలలకెళ్ళి కవితమ్మ అప్పుడప్పుడు మాట్లాడడం, మరి మొన్నటికి మొన్న మరి ఈ హరీష్ రావు కేటీఆర్ సొంత పార్టీ సొంత పార్టీ సొంత ప్రభుత్వం నాటి ప్రభుత్వం మేము అవినీతికి పాల్పడ్డారని చెప్పి నేరుగా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ లాగా సిబిఐకి ఫస్ట్ ఫస్ట్ ఎవిడెన్స్ కవితమ్మని ఇచ్చిన కార్యక్రమం జరిగింది. అంటే డబ్బుల పంచోటి దగ్గర పంచాయతీ అయినట్టుంది, సొంత కుటుంబ సభ్యుల మధ్య పంచాయతీ నేరుగా ఆమె ప్రజలకు తెలియజేసే కార్యక్రమం చేసిండ్రు. మరి నిన్న మొన్న అది జరిగింది. నిన్న కేసీఆర్ మరి ఆమెను ఏది పార్టీ నుంచి సస్పెండ్ చేసే కార్యక్రమం జరిగింది. ఈ రోజు కవిత ఎమ్మెల్సీ సభ్యత్వానికి రాజీనామా కూడా చేయడం జరిగింది. సరే, ఏదేమైనా అది వాళ్ళ ఇంటి వ్యవహారం. మాకు వాళ్లను తెలంగాణ ప్రజలు వాళ్ళకు శాస్తి పలికి శాస్తి చెప్పారు. వాళ్ళు అసెంబ్లీలో వాళ్ళను ఇంటికి పంపించిండ్రు. ప్రభుత్వంలో మరి ఓటమి పాలేరు, ప్రభుత్వానికి రాలే, పార్లమెంట్ లో మరి డిపాజిట్లే కోల్పోయినరు. మళ్ళా ఇంకా వాళ్ళకు ఉన్నది ఏం లేదు. ఇప్పుడు ఉన్నదల్లా వాళ్ళ అవినీతి, వాళ్ళ అసమర్థత, ఇవన్నీ వెలికి తీసే కార్యక్రమం ఈ రోజు జరుగుతుంది. సరే, వాళ్ళ కుటుంబ కలహాలు ఎట్లున్నప్పటికీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి గొప్పగా కార్యక్రమాలు జరుగుతా ఉన్నది. మరి రేవంత్ రెడ్డి గారు మరి సిబిఐ ఎంక్వైరీ చేసినాక, కాంగ్రెస్ ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ చేసినాక అసెంబ్లీ సాక్షిగా అన్ని పార్టీలు ఎంఐఎం గాని, బీజేపీ గాని, సిపిఐ గాని, కాంగ్రెస్ గాని అందరూ కూడా ముక్త కంఠంతో సిబిఐ ఎంక్వైరీ చేయాలన్నారు. ఎంక్వైరీ చేయడం జరిగింది. మరి ఎంక్వైరీ చేసినాక సిబిఐ ఎంక్వైరీ చేయాలన్న బీజేపీ ఈ రోజు మరి ఎంక్వైరీ చేసింది సబబు అని చెప్పే కార్యక్రమం మాత్రం చేస్తారు. అంటే వాళ్ళు పక్క ఏమన్నారు, ఈ రోజు ఆ ఎంక్వైరీని త్వరగతిన స్టార్ట్ చేపించే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా చెప్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు
ఇప్పుడు ఈటల రాజేందర్ గారు కూడా అందులో.
ఈ రోజు మేము ఇంతకుముందు చెప్పినాం, ఇది కుటుంబ కలహాలు సంపాదించిన సొమ్ములు పంచ పంచుకునే దగ్గర పంచాయతీ పెద్దగా అయింది.
అసెంబ్లీలో కూడా మేము చెప్పడం జరిగింది, మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు అడ్డగోలు అవినీతి చేసింది ఒక కుటుంబం, ఒక పార్టీ పేరు మీద టీఆర్ఎస్, ఈరోజు బీఆర్ఎస్, ఆ పేరు మీద ఒక కుటుంబం అవినీతి చేస్తే ఈటెల రాజేందర్ గారు పూర్తి ప్రయోగం ఉందా లేదా చూసుకుంటూ కూర్చున్నాడు. అంటే ఒక సైలెంట్ పాత్ర పోషించింది అనేది ఒక వాదన ఉన్నది. సో ఏదేమైనప్పటికీ ఈరోజు రాష్ట్రం నుంచి మేము ఒక ఎంక్వైరీ చేసుకుంటే ఇది ముఖ్యమంత్రి పాత్ర ఉంటుంది, లేకపోతే మా అధికారుల పాత్ర ఉంటుంది. కాబట్టి ఇది బయాస్డ్ గా ఎంక్వైరీ జరుగుతుంది అనేది ఒక వాదన వస్తుంది. కాబట్టి ఇది కేంద్ర పారదర్శకంగా కేంద్ర ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఉందో సిబిఐ ద్వారా ఈరోజు ఇన్వెస్టిగేషన్ చేసే కార్యక్రమం, అంటే అత్యున్నత ఎంక్వైరీ ఏదైనా ఉందంటే సిబిఐ వాళ్ళ ద్వారా ఈరోజు అవినీ వాళ్ళ అవినీతి మీద పూర్తి ఎంక్వైరీ చేసే కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇప్పుడు ఎంపీ గారు మాట్లాడాల్సింది.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ రెడ్డి గారు, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు సంజీవ్ రెడ్డి అన్న గారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రమోద్ భాయ్, ఆవేజ్ భాయ్, జయంగీర్ భాయ్, చాలా మంది కాంగ్రెస్ నాయకులు ఈరోజు కొన్ని కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాల సందర్భంలో నేను ఎమ్మెల్యే గారు ఈరోజు ఇక్కడ కొన్ని సిఎస్సి సెంటర్స్ ని ఓపెన్ చేయడం జరిగింది. దాంతో పాటు ఎంఎంటిఎస్ రైల్వే పనుల సమీక్ష కూడా, అంటే నాలుగు వందల ఇరవై కోట్లతోటి ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ గతంలో మీ అందరికీ తెలుసు, గతంలో ఈ ఎంఎంటిఎస్ ప్రాజెక్టు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సినటువంటి ఏదైతే ఫండ్, ఏవైతే జాయింట్ ఫండ్ ఇవ్వలేదని చెప్పి పెండింగ్ పెట్టిరో ఆ ప్రాజెక్ట్ ని పార్లమెంట్ సమావేశాలలో, మొట్టమొదటి పార్లమెంట్ సమావేశాలలో మనం లేవనెత్తడం, దానికి సెంట్రల్ గవర్నమెంట్ సానుకూలంగా స్పందిస్తూ మొత్తం నాలుగు వందల ఇరవై కోట్లు మేమే భరిస్తామని చెప్పి ముందుకు రావడం అనేది పెద్ద విజయం మనకు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం ప్రజల కోసం మంచి చేయాలనుకుంటుంది. మనం కూడా భువనగిరి నుంచి ఎవరైతే ప్రజలు ఈ రోజు ఒక్కటే రెండు రైళ్లు పొద్దున కాకతీయ ఎక్స్ప్రెస్ ఒకటి, పుష్పుల్ ఒకటి, రెండు వల్లనే మనము హైదరాబాద్ చేరుకునే ప్రయత్నం చేస్తున్నాం. సరైన సమయాలలో కంటిన్యూగా అప్ అండ్ డౌన్ పోవడానికి సౌకర్యాలు లేక విద్యార్థులకు అలాగే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఎందుకంటే ఉచిత బస్సు ఉండడం వల్ల బస్సులో కూడా కొంతమంది పిల్లలకు, మగ పిల్లలకు కానీ ఎవరైనా ఉద్యోగాలు చేసుకోవాల్సిన పురుషులకు కానీ ఇబ్బంది అవుతుంది. ట్రాన్స్పోర్ట్ అనేది మనకు మల్టీ లెవెల్ ట్రాన్స్పోర్ట్ లేకపోవడం వల్ల భువనగిరి ప్రాంతం వెనుకబడ్డ పరిస్థితి వాస్తవం. ఈ రోజు రాయగిరి వరకు ఘట్కేసర్ నుంచి రాయగిరి వరకు ఏదైతే ఈ ఎక్స్టెన్షన్ ఆఫ్ ఎంఎంటీఎస్ తోటి మనకు నాలుగు నుంచి ఐదు సార్లు ఈ ట్రైన్ అప్ అండ్ డౌన్ చేసే ప్రయత్నం ఉంటుంది. మనం ఎంత బాగా యూటిలిటీ తీసుకుంటే దాని మీద కూడా చర్చ చేసుకొని ముందు ముందు మన ప్రాంతంలో ఇంటికాడనే ఉండి, తల్లిదండ్రుల చెంతనే ఊర్లోనే ఉండి హైదరాబాద్ పోయి ఉద్యోగం చేసుకొని సాయంత్రం కల్లా హైదరాబాద్ నుంచి మళ్ళీ ఇంటికి రావడానికి ప్రయత్నం చేయడానికే మేమందరం కూడా వాళ్ళు మీకోసం ప్రయత్నం చేసి తీసుకొచ్చినటువంటి ఎంఎంటీఎస్ ఇది. దానికి కూడా ఇప్పుడు నేను, మా ఎమ్మెల్యే గారు, మా నాయకులందరం కూడా పర్యవేక్షణ చేయడానికి పోతున్నాం. ఇకపోతే రాష్ట్ర రాజకీయాల పరిస్థితి, ఒక పక్క సంవత్సరంన్నర పాలన, ఇంకో పక్క పది సంవత్సరాల పాలన. నీళ్లు, నిధులు, నియామకాలనే నినాదంతో ఆ కుటుంబం కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు, కేటీఆర్ గారు, సంతోష్ రావు గారు, ఐదుగురు కుటుంబ సభ్యులు ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలుగా జలగలాగా దోసుకున్న విషయాన్ని చెప్పకనే చెప్పింది ఇప్పుడు ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చి మాట్లాడినటువంటి కవిత గారు. ఆమె కూడా క్రియాశీలకంగా ఎమ్మెల్సీగా ఉండి, కుటుంబ సభ్యురాలుగా ఉండి ఈరోజు బయటికి వచ్చి ఇందాక ప్రెస్ మీట్ లో ఒక సూటి ప్రశ్న అడిగింది. బంగారు బంగారము హరీష్ రావు ఇంట్లో, బంగారం సంతోష్ రావు ఇంట్లో ఉంటే నాయన తెలంగాణ బంగారు తెలంగాణ అయినట్ట అని అడిగింది. ఈ ఒక్క ప్రశ్న చాలు. బంగారు తెలంగాణ దిశగా సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే ఎవరింట్లో బంగారం పడ్డది, ఎవరింట్లో బూడిద పడ్డది? పదేళ్లు మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసి కాళేశ్వరం ప్రాజెక్టు తుమ్మిడిహట్టి దగ్గర కట్టాలంటే ఆడ కడితే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది అని ప్రాణహిత చేవెళ్ల తుమ్మిడిహట్టి ప్రాజెక్ట్ ని ప్రాణహితను చేవెళ్లను తొలగించి కాళేశ్వరం ప్రాజెక్టు చేసి సొంత బ్రాండ్ అంబాసిడర్ తెలంగాణ కావాలన్న దురుద్దేశం ఒకటి, చరిత్రలో కాంగ్రెస్ ని ఉండనీయకుండా చేయాలని రెండో ఆలోచన, మూడోది మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రంలో లక్ష పైచిలకు ముప్పై ఐదు వేలతో కడదామనుకున్న ప్రాజెక్ట్ ని లక్ష పదివేల కోట్లకు దాన్ని పెంచి దోసుకొని ఆఖరికి కూలిపోయే పరిస్థితికి తీసుకొచ్చి దాన్ని అలా కవిత గారు ఎండార్స్ చేశారు. కానీ కవిత గారికి ఒక్కటే ఒక విన్నపం చేసుకుంటున్నాను నేను, అమ్మ తల్లి, నువ్వు ఆ దొంగల ముఠా సభ్యురాల నుంచి బయటకు వచ్చి ఇలా దొంగల ముఠా గురించి వాంగ్మూలం ఇవ్వడం తెలంగాణ ప్రజలు హర్షిస్తూ, తప్పు జరిగిందని ఒప్పుకుంటున్నావు, తప్పులో నువ్వు కూడా భాగస్వామి అనేది అందరికీ తెలుసు. ఇవాళ నువ్వు భాగస్వామ్యంలో కానీ నీకున్న పరిస్థితులతోటి దేనికోసం బయటకు వచ్చినావో వచ్చినావు, వచ్చినప్పుడు రాజకీయాలను పక్కకు పట్టి క్లారిటీ తోటి మాట్లాడు.
రేవంత్ రెడ్డి గారు కూడా ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు బయటకు వస్తే నువ్వు చెప్పాల్సింది కాంగ్రెస్ ని పక్కన పెట్టు, రాజకీయాలను పక్కన పెట్టు. మీ పది సంవత్సరాల పాలనలా మీరు ఎట్లా తెలంగాణను దోసుకుర్రో తెలంగాణ ప్రజల ముందు నువ్వు వాంగ్మూలమి. ఫస్ట్ తెలంగాణ ప్రజలకు ఇవ్వండి. మాకు అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీకి అవసరం లేదు, ఏ పార్టీకి అవసరం లేదు, ఏ రాజకీయ నాయకునికి అవసరం లేదు. నీ కథ నీ కథ నీ కుటుంబాన్ని ఈ రోజు నమ్మి ఉద్యమం సమయంలో మీరు చెప్పిన సొల్లు కబుర్లు విని మిమ్మల్ని అధికారంలో తెస్తే పదేళ్లలో మీరు దోసుకపోయిన విషయాన్ని ఈ రోజు తెలంగాణ ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది నీ మీద. అప్పుడు నీకు రాజకీయ మనుగడ ఉంటది. నువ్వు సొంత పార్టీ పెడతావా, ఉద్యమకారాలు జాగృతి చేస్తావా తెలంగాణను రెండోసారి, అది నీ ఇష్టం. కానీ గత పది సంవత్సరాలు జరిగినటువంటి ప్రతి విషయాన్ని నువ్వు తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ఇవాళ మేము సిబిఐ ఎంక్వైరీకి ఇస్తున్నాం గతంలో జరిగినటువంటి కాళేశ్వరం అంశం మీద. మీరు డెఫినెట్ గా సిబిఐ దగ్గరికి వెళ్ళి సిబిఐకి కూడా స్టేట్మెంట్ ఇచ్చి వాంగ్మూలం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీకు చిత్తశుద్ధి ఉంటే. మీకు మిత్రభేదమా శత్రుభేదమా మీ వ్యవస్థతోటి మీరు తేల్చుకోవాలి. మిత్రభేదం అయితే కేవలం ఆస్తి పంపకాలు, కేవలం మీకు రావాల్సిన వాటా, మీకు ఇష్టం లేని ఇంపార్టెన్స్ అయితే ఈ తెలంగాణ సమాజానికి మీ యొక్క ఈ ప్రెస్ స్టేట్మెంట్లు, మీ యొక్క రాజకీయ ప్రస్థానం అవసరమే లేదు. మీకు వాస్తవంగా తెలంగాణలో తప్పు జరిగింది, తప్పు మా వల్లనే జరిగింది, సరే నీ పాత్ర ఉందో లేదో అది తర్వాత సంగతి. కానీ మీ నాన్న, నేను, మా నాయన, మా అన్న, మీ ముగ్గురం చాలా మంచోళ్ళం, వాళ్ళిద్దరే చెడ్డోళ్ళు అని చెప్పే ప్రయత్నం చేయొద్దు. ముఖ్యమంత్రిగా ఉన్న మీ నాయన చేతిలో పెట్టింది తెలంగాణ ప్రజలు. జాతిపిత అని నువ్వు చెప్పుకుంటున్నావు మీ నాయనను. మీ నాయన జాతిపిత అయితే జరుగుతున్నటువంటి దోపిడీ హరీష్ రావు చేసిన ఇరిగేషన్ శాఖ మంత్రిగా లేదా ఫైనాన్స్ మినిస్టర్ గా దోపిడీ చేస్తున్నా ఆపాల్సిన ప్రయత్నం చేసేది ఉండే. సంతోష్ రావును తీసుకొచ్చి రాజ్యసభ చేస్తే ఇవాళ ఎన్నో కాంట్రాక్టులు, ఎన్నో విల్లాలు, ఎన్నో ప్రాజెక్టులు కడుతున్నారు. మరి ఎందుకు చూస్తూ ఊకున్నావు ఆ సమయంలో? దొంగతనం జరుగుతుంటే దొంగతనాన్ని ఆపే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఆ రోజే కనుక ఉద్యమ నాయకురాలుగా జాగృతిగా పెట్టి, ఒక జాగృతి అంటే ఏంది? జనాలను ఉత్తేజపరచడము, జాగృతి మేల్కొల్పడం అనేది జాగృతి. మరి దొంగతనం నీ ఇంట్లో జరుగుతుంటే, దొంగలు దోసుకుంటుంటే రాష్ట్రాన్ని నువ్వు ఉద్యమ సమయం నుంచి కష్టపడి తెలంగాణ ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన నీకుంటే ఆ రోజే ఎందుకు ఒక విజిల్ బ్లోయర్ గా నువ్వు అయ్యాలని రోడ్డు ఎందుకు ఎక్కలేదు? దొంగతనం జరిగింది, దోపిడీ అయిపోయింది, రాష్ట్ర ప్రజలు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, రాష్ట్రానికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులలో ఉన్నప్పుడు నువ్వు వచ్చి ఈ స్టేట్మెంట్లు నీ రాజకీయ భవిష్యత్తు కోసం ఇస్తే నడవదు. ఇప్పటికీ మీకు ఒకటి చెప్తున్నా, బీసీ కాస్ట్ సెన్సెస్ గురించి నువ్వు ఉద్యమం చేస్తుంటే నా మీద కుట్రలు చేస్తున్నారని ఇందాక స్టేట్మెంట్ ఇచ్చినావు. బరాబర్ నేను ఇప్పుడే చెప్తాను, నీకు నిజంగానే బీసీ బిడ్డల మీద చిత్తశుద్ధి నీకు బీసీ బిడ్డల మీద ఉంటే నువ్వు జంతర్ మంతర్కి వచ్చేదాన్ని. నువ్వు జంతర్ మంతర్కి రాకుండా నువ్వు ఈ రోజు నీ స్వయ లాభాల కోసం బీసీ బిడ్డల్ని కూడా నువ్వు లాగడానికి ప్రయత్నం చేయకు. ఏదున్నా నువ్వు తెలంగాణ ప్రజలకు అందరికీ, అన్ని మతాలకు, అన్ని కులాలకు ఈ రోజు నువ్వు జవాబు చెప్పు. జవాబు ప్రశ్న రెండు. ప్రశ్న మీ ఇంట్లో అడుగుతావా, జవాబు ప్రజలకు చెప్తావా తెలుసుకుని ముందుకు రావాలని కవిత గారికి చెప్తున్నా తప్ప రాజకీయాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీని గుంజి హరీష్ రావు రేవంత్ రెడ్డి ఒకటే ఫ్లైట్ లో తిరిగిర్రు, హరీష్ రావు పోయి రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకుండు పాల వ్యాపారం చేస్తుండని చెప్పి హరీష్ రావుని ఒక రోజు అని రెండో రోజు బంద్ చేసి ఇవన్నీ తెలంగాణ ప్రజలకు తెలిసిన అంశాలే. మొన్న అసెంబ్లీ చూస్తే మీకు క్లియర్ గా అర్థమైంది తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి చిత్తశుద్ధి ఏందో. రేవంత్ రెడ్డి గారు హరీష్ రావు గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా, ఫైనాన్స్ మంత్రిగా ఉన్నాక కూడా ఈ ఎంక్వైరీ చేసింది ఎవరి మీద? హరీష్ రావునే కాపాడాలనుకుంటే ఎంక్వైరీ ఎందుకు వేయాలి, కమిటీ ఎందుకు వేయాలి? ఘోష్ కమిటీ, ఒక ఇండిపెండెంట్ జడ్జిని తీసుకొచ్చి ఒక కమిటీ వేసి ఈ రోజు తెలంగాణ ప్రజల ముందు ఆరు వందల పేపర్లను తెలంగాణ ప్రజల ముందు పెట్టిర్రు. ఏం జరిగిందో మొట్టమొదటి నుంచి చివరి దాకా ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో. అంటే మాకు చిత్తశుద్ధి లేకుండా మ్యాచ్ ఫిక్సింగ్ చేసి ఉంటే అవసరమైంది మాకు. ఎప్పుడో ఒకసారి సిబిఐకి ముందే ఇద్దుము. ఇలా బండి సంజయ్ గారు అంటున్నారు మేము ముందు నుంచి చెప్పినాం సిబిఐకి ఏమని. సుమోటోగా వచ్చి మీరు గొర్రెల పెంపకం మీద కేసు వేస్తే ఎటువైంది కేసు? ఈడీ మేము వేయలే, మీరే వచ్చి ఈడీ వాళ్ళు వచ్చి ఇక్కడ గొర్రెల పెంపకంలో ఏదైతే స్కామ్ జరిగిందని చెప్పి ఈడీ వచ్చింది. ఇప్పటి మటుకు దాని పురోగతి ఏందో తెలియదు. గతంలో ఈడీ వచ్చి సబర్వాల్, నకుల్ సబర్వాల్ ఆయన ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నప్పుడు డ్రగ్స్ కేసు మీద ఎంక్వైరీ చేసిర్రు. ఎటుపోయింది ఆ కేసు? ఇప్పటికైనా బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి ఒకటి చెప్తున్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే మేము సిబిఐకి ఇచ్చినాం. మీరు ఇప్పుడు ఎన్నో రోజుల నుంచి అంటున్నారు కదా, మేము సిబిఐకి ఇచ్చే ముందు ఆధారాలతోటి ఒక ఇండిపెండెంట్ జ్యుడిషియల్ కమిషన్ వేసి ఆధారాలతోటి మీకు ఇచ్చినాం. ఇప్పుడు ప్రూవ్ చేయండి తెలంగాణ ప్రజలకు మీకు చిత్తశుద్ధి ఉన్నట్టు, తెలంగాణ ప్రజలను మీరు కాపాడాలన్న పట్టుదల ఉంటుంది. ఎందుకంటే బండి సంజయ్ గారు మీరు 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 పిసిసి మీరు బీజేపీ అధ్యక్షులుగా ఉండే గతంలో, కిషన్ రెడ్డి గారు గతంలో మంత్రిగానే ఉండే. ఈ దోపిడీ జరిగిన సమయంలో మీరు అధికారంలో ఉండి కూడా సెంట్రల్ గవర్నమెంట్ లో దోపిడీ ఆపలే ఆ రోజు. ఇప్పుడు దోపిడీ అయినాక మాకు సిబిఐకి ఇవ్వండి మేము తేలుతామంటున్నారు. నిజంగా మీకు తెలంగాణ ప్రజల మీద మీకు ప్రేమ, భక్తి, ప్రజల మీద మమకారం ఉండి ఉంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్ ని ఆ రోజు అలర్ట్ చేసి ఇక్కడ దోపిడీని ఏడు లక్షల కోట్లు, ఎనిమిది లక్షల కోట్లు అప్పు కాకుండా కాపాడే ప్రయత్నం చేసే అటువంటి పరిస్థితి ఆ రోజు మీకు బీజేపీ నాయకులుగా సెంట్రల్ గవర్నమెంట్ లో ఉండే, కానీ మీరు చేయలే.
నిమ్మకు నీరెత్తినెత్తురు, మాకేం సంబంధం, దోసుకొని తెలంగాణ ప్రజలే కదా ఆగమైతురని. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితోటి తెలంగాణ ప్రజల ముందు ఆరు వందల పేజీల రిపోర్టు పెట్టిండు, సిబిఐకి ఇస్తున్నాం. ఇప్పుడు మీ యొక్క పారదర్శకం తెలంగాణ ప్రజల ముందు చూపించాల్సిన అవసరం ఉందని హరీష్ రావు గారికి, మన మీ బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తూ రానున్న రోజులలో ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రం మంచిగా ఉండాలని ఆలోచించింది కాంగ్రెస్ పార్టీ. మీ అందరికీ తెలుసు, యూపీఏ ఉన్నప్పుడు మనం తెలంగాణ ఇచ్చినాం. ఆ రోజు యూపీఏలో సోనియా గాంధీ గారు ఇయ్యను అనుకుంటే ఇచ్చేదా? ఈ రోజు కుటుంబ సభ్యులందరితో పోయి వీళ్ళు పార్టీని విలీనం చేయాలని ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? ఈ రోజు వాళ్ళకి అవకాశం వస్తే ఏం చేసిండ్రు? తెలంగాణను దోచుకుర్రు. మళ్ళా ఇప్పుడు రాజకీయ కుట్రలు చేసుకుంటూ ప్రజల్ని తప్పుదో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కూడా ఈ రోజు మేము మా ఎమ్మెల్యే గారు మేము ఎవరం కలిసింది కూడా, ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టింది కూడా వాళ్ళను నిందలు వేయడానికి కాదు. మేము ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ మహిళా శక్తి, మహిళలను ఇవాళ మహిళలను స్వశక్తులుగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టే కార్యక్రమంలో కూర్చొని ఈ దరిద్ర మాటలు మాట్లాడాల్సిన పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చిందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.